సభను ఉద్దేశించి Hindu BC Mahasabha Chevella MP contested candidate Chintalagari Venkataswamy మరియు.
నా పేరు చింతలగారి వెంకటస్వామి, కంటెస్టెడ్ ఎంపీ చేవెళ్ల. మరియు 16 తారీఖున 2025వ సంవత్సరంలో మారోజు వీరన్న గారు, కామ్రేడ్ మారోజు వీరన్న గారు మన బత్తుల సిద్ధేశ్వర పటేల్ గారి దిశానిర్దేశంలో అతని గురించి అన్ని విషయాలు తెలుసుకోవడం జరిగింది. మరియు అతను 1999లో అంతకు ముందు కానీ ఈ బహుజనులు ఏ విధంగా రాజకీయ అధికారంలోకి రావాలి, ఏ విధంగా ముందుకు రావాలనేది చాలా చక్కగా అన్నగారితో అన్ని విషయాలు పంచుకోవడం జరిగింది. మరి మన నిచ్చెన మెట్ల వ్యవస్థలో ఖచ్చితంగా కులాలు బలమైతేనే, కులాలు బలపడితేనే మన అధికారం సాధించుకోగలుగుతాం. మరి ఎన్ని రోజులు ఆధిపత్య వర్గాల యొక్క జెండాలు మోద్దాం, మరియు మనం పింఛన్లు అడుగుందామా, రాజకీయం చేద్దామా అని ఎన్నో ఉద్యమాలు స్టార్ట్ చేసి అన్ని బీసీ ఉద్యమాలకు కానీ, అదేవిధంగా బహుజనుల మాదిగ మహానాడు అన్ని ఉద్యమాలకు మూల కారకులు, అదేవిధంగా తెలంగాణ ఉద్యమానికి తొలి ఉద్యమకారులు మారోజు వీరన్న మరియు బత్తుల సిద్ధేశ్వర పటేల్ గారు. మరి వారి దిశానిర్దేశంలో ఈరోజు 26వ వర్ధంతి సభను మనం నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి వారి యొక్క ఆశయాలు ముఖ్యంగా ఈ తెలంగాణలో చాలామందికి తెలియదు. అప్పట్లో యూట్యూబ్ ఛానల్స్ లేవు, మనకు బహుజనుల యొక్క ఛానల్స్ లేవు కాబట్టి విషయాలు తెలియదు. మరి మనిషికి మనిషికి చెప్తేనే తప్ప ఈ విషయాలు తెలియని పరిస్థితులు ఉన్నాయి. మరి ఈ విధంగా ప్రతి సంవత్సరం 26వ రోజు ఏ విధంగా 26వ సంవత్సరం ఏ విధంగా జరుపుకుంటున్నామో ప్రతి సంవత్సరం బహుజనులంతా ప్రతి గ్రామ గ్రామాన అంబేద్కర్ జయంతులు కానీ వర్ధంతులు ఏ విధంగా జరుపుకుంటామో అదేవిధంగా మారోజు వీరన్న కానీ, బెల్లి లలిత గారు కానీ, మరి మే 26వ తారీఖున బెల్లి లలిత గారు కూడా అతని బీసీల బహుజనుల కోసం మరి పోరాడుతున్న సమయంలో ఇటువంటి నాయకులు ఉంటే బహుజనులు మేల్కొంటారని ఆమెను 16 ముక్కలుగా కోయడం జరిగింది. అంత వీరమణిని కూడా మనం మర్చిపోకుండా ఖచ్చితంగా ఈ విషయాలని మనము ఎక్కడి నుంచి తెలుసుకుంటున్నామయ్యా అంటే వారిలో సమకాలికులైన బత్తుల సిద్ధేశ్వర పటేల్ గారి గురించి తెలుసుకోవడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో ఈరోజు హిందూ బీసీ మహాసభ జాతీయ వ్యవస్థాపక అధ్యక్షులు బత్తుల సిద్ధేశ్వర పటేల్ గాని, అదేవిధంగా బీసీ ఆర్జేసీ చైర్మన్ కానీ, మరి జాతీయ ప్రధాన కార్యదర్శి మరి మొన్ననే శివాజీ విగ్రహాన్ని ఏర్పాటు చేసి మరి బీసీలను శివాజీ పూనాలే, శివాజీ ఏ విధంగా అయితే అప్పట్లోనే ఆలోచించాడో, కత్తి పట్టి బహుజన రాజకీయాన్ని ఏ విధంగా సాధించాడో, కనీసం ఇప్పుడైనా బీసీలు మేల్కొని బానిసలారా రెండుగా అంటూ ఒక మహా విగ్రహాన్ని స్థాపించి మన బండారి గంగాధర నగర్ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. మరి HINDU BC MAHASABHA Telangana రాష్ట్ర అధ్యక్షులుగా పర్వత సతీష్ కుమార్ కూడా ఎన్నో కార్యక్రమాలు చేపడుతూ ముందుకు వస్తున్నారు. అదేవిధంగా అన్నింటా ఉమ్మడి ఉండి ఎప్పటికీ సహాయ సహకారాలు అందిస్తున్న కొంగర నరాలను కూడా బీసీ మన తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యనిర్వాహక అధికారి, అదేవిధంగా అంబేద్కర్ ఆదర్శ సంఘం అధ్యక్షులు, వ్యవస్థాపక అధ్యక్షులు, ఉపాధ్యక్షులు మన బత్తుల రామనరసయ్య గారిని ఈ కార్యక్రమంలో పాల్గొని మరి ఈ విషయాలు మనతో ఆగిపోకుండా ఒక్కొక్కరు 100 మంది 1000 మందికి చెప్పి బహుజనులు మేల్కొల్పి రాబోయే మన రాజకీయ అధికారాలను పొందడానికి మన బానిసలైన మన కొంతమంది బీసీలను, అదేవిధంగా దళారులను వాళ్ళ యొక్క మైండ్ సెట్ను మార్చి బహుజన సుఖాయ, బహుజన హితాయ, బహుజన సుఖాయ అంటూ బహుజనుల కోసం ముందుకు రావాలని ఈ వర్ధంతి సందర్భంగా, మారోజు వీరన్న వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు అర్పిస్తూ ఖచ్చితంగా ఇకనైనా మేల్కొండి, బానిసలారా మేల్కొండి అంటూ ఈ మహనీయుల యొక్క ఆదర్శాలను ముందుకు తీసుకొని వెళ్ళాలని పేరు పేరున వేడుకుంటున్నాను. అదేవిధంగా నేను వికారాబాద్ జిల్లాలో పరిగి నియోజకవర్గంలో ఉంటాను. మరి వికారాబాద్ జిల్లాలో, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో కూడా ఈ కార్యక్రమాలు తక్కువ ఉంటాయి, విప్లవం తక్కువ ఉంటుంది. మనకి ఎప్పుడైతే వరంగల్ జిల్లా, కరీంనగర్ జిల్లా, ఈ ఆదిలాబాద్ జిల్లా నుంచి ఈ విప్లవాలు కానీ ఆలోచనలు కానీ చేస్తూ మన తెలంగాణ మొత్తంలో ఈ 3-4 జిల్లాలు మాత్రమే విప్లవ నాయకులుగా.